బ్రేకింగ్ న్యూస్: తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి నిరంతరంగా 2 రోజులు కురిసిన కుంభవృష్టి తరువాత హైదరాబాద్లోని బాల్కంపేట్, బుద్ధనగర్, అమీర్పేట వంటి వరద బాధిత ప్రాంతాల్లో ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ ముఖ్యమంత్రికి సహచరులుగా ఉన్నారు. వర్షపు నీరు సులభంగా ప్రవహించేలా చర్యలు వేగవంతం చేయాలని అధికారులను ఆదేశించారు. ముఖ్యమంత్రి ప్రభావిత ప్రాంత ప్రజలతో మాట్లాడి పునరావృతమయ్యే వరదలను నివారించడానికి శాశ్వత పరిష్కారం కల్పిస్తామని హామీ ఇచ్చారు. వరద ప్రవణ కాలనీల్లో నీటి ముంపును తక్షణమే పరిష్కరించి డ్రైనేజీ వ్యవస్థలను మెరుగుపరచాలని అధికారులను రెడ్డి ఆదేశించారు. భారత వాతావరణ శాఖ ఆగస్టు 13 వరకు తెలంగాణలో భారీ వర్షాలను ప్రకటించింది. బ్రేకింగ్ న్యూస్: ఆగస్టు 17 వరకు హైదరాబాద్తో సహా అనేక తెలంగాణ జిల్లాలకు భారత వాతావరణ శాఖ భారీ నుంచి అతి భారీ వర్షాల హెచ్చరిక జారీ చేసింది. 2 రోజుల భారీ వర్షాల అనంతరం తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. వాతావరణ కార్యాలయం రాష్ట్ర వ్యాప్తంగా వివిక్త ప్రదేశాలలో గంటకు 30 నుంచి 40 కి.మీ వేగంతో ఉరుములు, మెరుపులతో కూడిన ఉధృత గాలులతో కూడిన ఉరుములతో కూడిన వర్షాలు వచ్చే అవకాశం ఉందని వెల్లడించింది. ఆగస్టు 17 వరకు అనేక జిల్లాల్లో విడివిడిగా భారీ వర్షాలు కురవనున్నాయి. గ్రేటర్ హైదరాబాద్ ప్రాంతంలో కూడా ఆగస్టు 17 వరకు భారీ వర్షాలు, ఉరుములతో కూడిన వర్షాలు కురవనున్నాయి. భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ కె.టి. రామారావు అన్నట్లుగా కాంగ్రెస్ అసమర్థత కారణంగా తెలంగాణ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలుతోంది. నియంత్రణ మరియు ఆడిటర్ జనరల్ నివేదిక ప్రకారం వృద్ధి తీవ్రంగా తగ్గింది, అప్పులు పెరిగాయి. ఆర్థిక నిర్వహణలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని రామారావు ఆరోపించారు. ఆర్థిక వ్యవస్థను స్థిరీకరించడానికి ప్రణాళికలపై స్పష్టత కోరారు. కనిపించే అభివృద్ధి ప్రాజెక్టులు లేకుండా ప్రభుత్వం ఖర్చు చేస్తోందని బీఆర్ఎస్ నాయకుడు ప్రశ్నించారు. కాంగ్రెస్ పాలనలో తెలంగాణ వృద్ధి తీవ్రంగా క్షీణిస్తోంది. భారీ రాబడి లోటు ఉంది. బ్రేకింగ్ న్యూస్: నటుడు రాణా దగ్గుబాటి ఆన్లైన్ బెట్టింగ్ యాప్లను అక్రమంగా ప్రోత్సహించినట్లు ఆరోపణలు ఎదుర్కొంటూ హైదరాబాద్లోని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ముందు హాజరయ్యారు. విజయ్ దేవరకొండ, ప్రకాష్ రాజ్తో సహా ఈ కేసులో విచారించిన అనేక మంది సెలబ్రిటీలతో కలిసి రాణా చేరారు. ఈ విచారణ 25 సెలబ్రిటీలపై దృష్టి సారించింది మరియు మనీ లాండరింగ్ నిరోధక చట్టం కింద నిర్వహిస్తోంది. రాణా దగ్గుబాటి సోమవారం హైదరాబాద్లోని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కార్యాలయానికి చేరుకున్నారు. బెట్టింగ్ యాప్ కేసుకు సంబంధించి ఏజెన్సీ ప్రకటనలు రికార్డ్ చేస్తోంది. తెలంగాణ ప్రభుత్వం the culinary launch సహకారంతో భారతదేశ మొట్టమొదటి క్యులినరీ అండ్ ఎక్స్పీరియన్షియల్ టూరిజం యాక్సిలరేటర్ను ప్రారంభించింది. ఇది వేగంగా విస్తరిస్తున్న $1 ట్రిలియన్ ప్రపంచ క్యులినరీ టూరిజం మార్కెట్ను లక్ష్యంగా చేసుకుంది.
ఆగస్టు ఫెస్ట్లో ఈ చొరవను ప్రారంభించారు. సంప్రదాయ పునరుద్ధరణ, సుస్థిరత, సాంకేతికత ఏకీకరణ, వారసత్వ పరిరక్షణపై దృష్టి సారించి క్యులినరీ మరియు సాంస్కృతిక వ్యవస్థాపకులకు ఈ యాక్సిలరేటర్ పెంపొందించడమే లక్ష్యం. తెలంగాణ ప్రభుత్వంతో పాటు the culinary lounge నేతృత్వంలోని ఈ యాక్సిలరేటర్ భారతదేశ గొప్ప వంట సంప్రదాయాన్ని ప్రోత్సహించడం లక్ష్యంగా పెట్టుకుంది. సమగ్ర పరిరక్షణ వ్యవస్థను సృష్టించడంలో ఆహారం, భాష, వారసత్వం కలిసి పనిచేయడం యొక్క ప్రాముఖ్యతను ఈ కార్యక్రమం హైలైట్ చేసింది. ఈ చర్య స్థానిక ఆర్థిక వ్యవస్థను పెంచి భారతదేశాన్ని ప్రపంచ క్యులినరీ టూరిజం మ్యాప్లో ఉంచుతుందని భావిస్తున్నారు. బ్రేకింగ్ న్యూస్: ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత బస్ ప్రయాణాన్ని ప్రారంభించనుంది. రాష్ట్రంలో మహిళలకు అధికారం కల్పించే చర్యలో మంత్రి ప్రకటించారు. ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం కూడా రక్షాబంధన్ సందర్భంగా బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణాన్ని అందించింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 500 కోట్ల రూపాయల విలువైన పర్యాటక ప్రాజెక్టుల ఒప్పందాలను కుదుర్చుకుంది. మహిళలకు ఉచిత బస్ ప్రయాణ పథకం పెద్ద సంఖ్యలో ప్రయాణికులకు ప్రయోజనం కల్పిస్తుందని భావిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆగస్టు 15 నుంచి ఈ పథకాన్ని అమలు చేయడానికి సిద్ధమవుతోంది. ఇటీవలి కాలంలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లలోని అనేక జిల్లాలకు భారీ వర్షాల హెచ్చరిక జారీ చేయబడింది. ఇండియా మెటీరోలాజికల్ డిపార్ట్మెంట్ ప్రకారం ఆగస్టు 13 నుండి ఆగస్టు 16 వరకు భారీ నుండి అతి భారీ వర్షాలు ఆశించబడుతున్నాయి. హెచ్చరికలో ములుగు, నిర్మల్, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, వికారాబాద్ వంటి జిల్లాలు ఉన్నాయి. భారత వాతావరణ శాఖ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఉత్తరాఖండ్లతో సహా దేశంలోని పెద్ద భాగాలకు 7 రోజుల భారీ వర్షాల హెచ్చరికను జారీ చేసింది. నివాసితులు జాగ్రత్త వహించాలని, అనవసర ప్రయాణాలను నివారించాలని సూచించారు. భారీ వర్షాల కారణంగా అనేక ప్రాంతాల్లో కొండచర్యలు విరిగిపడటం, అకస్మాత్తుగా వరదలు రావడం, మౌలిక సదుపాయాలకు నష్టం వంటివి జరగవచ్చు. ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు నగరంలోని ఇస్కాన్ సెంటర్లో ఉన్న ఆర్ఎన్ఆర్ ఇంటర్మీడియట్ కళాశాలలో మొదటి సంవత్సరం చదువుతున్న హేమశ్రీ అను విద్యార్థిని ఆదివారం అనుమానాస్పద స్థితిలో మృతి చెందినట్లు గుర్తించారు. తిరుపతి జిల్లా సత్యవేడు మండలం రస్పాలెం గ్రామానికి చెందిన ఆమె వయస్సు 17 సంవత్సరాలు. ఆ విద్యార్థిని తల్లిదండ్రులు కళాశాల వారు తమకు వెంటనే సమాచారం ఇవ్వలేదని ఆరోపించారు. స్థానిక పోలీసులు దీనిపై విచారణ ప్రారంభించారు. హేమశ్రీ మరణం సమాజంలో షాక్కు దారితీసింది. చాలా మంది సమాధానాలు కోరుతున్నారు. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, పంచాయతీ రాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గిరిజన ప్రాంతాల్లో ఆదివిటాల్లి బాట కార్యక్రమం కింద రహదారి నిర్మాణాన్ని వేగవంతం చేయాలని అధికారులను ఆదేశించారు. ఇది 625 గిరిజన ఆవాసాలకు మెరుగైన రహదారి సౌకర్యాన్ని కల్పిస్తుంది. రహదారి నిర్మాణ బృందాలు రాతి భూభాగం, నిటారు వాలుల వంటి ఇబ్బందులను ఎదుర్కొంటున్నాయి. పవన్ కళ్యాణ్ జాగ్రత్తగా ప్రణాళిక, రహదారి నిర్మాణాల అమలుకు ప్రాధాన్యతనిచ్చారు. ఈ ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ప్రాధాన్యత కలిగి ఉంది.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్ మోహన్ రెడ్డి పులివెందుల, ఒంటిమిట్టలో జెడ్పీటీసీ ఉప ఎన్నికలను హైజాక్ చేయడానికి ముఖ్యమంత్రి ఎన్. చంద్రబాబు నాయుడు కుట్ర పన్నారని ఆరోపించారు. ప్రజాస్వామ్యాన్ని దెబ్బతీయడం, అరాచక రాజకీయాలకు పాల్పడుతున్నారని మండిపడ్డారు. అధికారాన్ని చేజిక్కించుకోవడానికి నాయుడు కుట్రలు, దాడులు, అరాచకాలు, అబద్ధాలు, మోసాలు, దగా చేస్తున్నారని జగన్ మోహన్ రెడ్డి ఆరోపించారు. ఆగస్టు 23న ఉప ఎన్నికలు జరగనున్నాయి. వైఎస్సార్సీపీ ఓటర్లను అణచివేయడానికి పోలింగ్ బూత్లను మార్చారని జగన్ మోహన్ రెడ్డి ఆరోపించారు. వైఎస్సార్సీపీ నేతలు, కార్యకర్తలపై టీడీపీ అనుచరులు చేస్తున్న దాడులు, బెదిరింపులపై కూడా ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు.